కైకమ్మ లోపలికి వెళ్ళి అధ చీరాణి కైకేయీ స్వయమాహృత్య రాఘవం ఉవాచ పరిధత్సేతి జనౌఘే నిరపత్రపా. లోపలికి వెళ్ళి చాలా పరుషంగా ఉండేటటువంటి ఆ నార చీరలు తీసుకొచ్చింది. మునులు కట్టుకునే నారచీరలు తీసుకొచ్చి రాముడి చేతిలో పెట్టి, నువ్వు లక్ష్మణుడు సీతమ్మ ధరించి బయలుదేరండి, ఈ పట్టు వస్త్రాలు కట్టుకుని వెళ్ళడానికి వీల్లేదు, ఈ పట్టు వస్త్రాలు నగలు తీసేసి నారచీరలు కట్టుకుని బయలుదేరండి అంది. వెంటనే రాముడు ఆ పట్టు వస్త్రములు కూడా విసర్జించేసి ఈ నారచీర మునులు ఎట్లా కట్టుకుంటారో అట్లా కట్టుకుని తాను బయలుదేరడానికి సిద్ధపడ్డాడు. లక్ష్మణస్వామి కూడా నారచీర కట్టుకున్నాడు. పుట్టినదాదిగా మేలు పట్టు చీరలు తప్ప ఎన్నడూ నారచీర కట్టుకోవడం తెలియని సీతమ్మ అమాయకంగాను వ్రీళితాం సిగ్గుతోనూ, అయ్యో నారచీర కట్టుకోవడం చేత కావట్లేదని చేత్తో పట్టుకుని అందరి వంక రాముడి వంక జాలితో చూస్తే రాముడు అందరి ముందు ఆ పట్టు చీర మీద నారచీర కట్టి బయలుదేరమన్నాడు. ఆ నారచీర రాముడు కడుతూ ఉంటే దశరథుడు తట్టుకోలేకపోయాడు. దశరథుడి భార్యలందరూ కూడా విశేషంగా శోకాన్ని పొంది, అసలు దశరథుడు ఆజ్ఞాపించినప్పుడు సీతమ్మని అరణ్యవాసం చెయ్యమని ఆజ్ఞాపించలేదు. కేవలం రాముణ్ణి మాత్రమే పద్నాలుగు సంవత్సరములు అరణ్యవాసం చేయమని చీరాజన జటాధారి రామో భవతు తాపసః అని కైకమ్మ వరమడిగింది. కాబట్టి నారచీరలు ధరించవలసిన వాడు రాముడు తప్ప సీతమ్మ కాదు. కాబట్టి ఈమె అరణ్యవాసమునకు వెళ్ళవలసిన అవసరమే లేదు. ఈమె పట్టుపుట్టములను కట్టుకుని భూషణములు వేసుకుని మాతో అంతఃపురంలో ఉంటుంది, మమ్మల్ని అందరినీ సేవిస్తూ ఉంటుంది. మేము ఈమెని పరమజాగ్రత్తగా చూస్తూ ఉంటాం. రాముడు తిరిగి వచ్చిన తరువాత ఈమె రాముడితో కలిసి సంతోషంగా గడుపుతుంది. అందుకని ఈమె నారచీరలు కట్టుకోవలసిన అవసరం లేదు, అసలు వనవాసానికే వెళ్ళవలసిన అవసరం లేదు అన్నారు. అప్పటిదాకా ఏమీ మాట్లాడకుండా పరిశీలిస్తూ వింటున్నటువంటి వశిష్ఠ మహర్షికి ఎక్కడ లేని ఆగ్రహం వచ్చింది. లేచి అతి ప్రవృత్తే కైకేయి దుర్మేధే కులపాంసని వంచయిత్వా చ రాజానం న ప్రమాణేవ తిష్టసే. అతి ప్రవృత్తే మితిమీరి ప్రవర్తిస్తున్నదానా, ఎక్కడ వరకు హద్దులో ఉండాలో ఆ హద్దులు దాటిపోయి మాట్లాడుతున్నావు. దుర్మేధే దుష్టమైనటువంటి బుద్ధి కలిగిన దానా, కులపాంసని కులమును చెరచిన దాన, వంచయిత్వాచ రాజానం రాజుని రెండు వరములన్న పేరుతో ధర్మం తప్పేటట్టుగా వంచించినదే కాకుండా న ప్రణా న ప్రమాణీవ తిష్టసే అన్యాయంగా మాట్లాడుతున్నావా? అసలు న్యాయమన్న మాట నువ్వు మాట్లాడుతున్న మాటల్లో ఉందా? అసలు సీతమ్మ నారచీర కట్టుకోవలసిన అవసరం ఏమిటి నీ అక్కసు తప్ప?
ఎందుకట్లా హింస పెట్టి బాధ పెట్టి నువ్వు సంతోషించాలని ప్రయత్ ప్రయత్నిస్తున్నావు? నగతం నగ నగంతవ్యం వనం దేవ్య సీతాయా శీలవర్జితే అనుష్ఠాస్యతి రామస్య సీతా ప్రకృతమాస సీతా ప్రకృతమాసనం. అసలు కైకమ్మ నగంతవ్యం వనం దేవ్య, అసలు సీత అరణ్యవాసానికి వెళ్ళవలసిన అవసరం ఏమిటి? లేదు. కాబట్టి సీతమ్మ ఇక్కడ ఉంటుంది, రాముడు అరణ్యవాసానికి ఎడతాడు, సీతమ్మకి పట్టాభిషేకం చేస్తాం, సీతమ్మ రాణిగా రాజ్యాన్ని ఏలుతుంది తప్ప అసలు సీతమ్మ అరణ్యవాసానికి వెళ్ళవలసిన అవసరమే లేనప్పుడు రాముడికి పట్టాభిషేకం జరగకపోతే మొత్తం పట్టాభిషేకమే ఆగిపోవలసిన అవసరం లేదుగా. సీతమ్మకి పట్టాభిషేకం చేసేస్తాం, సీతమ్మకి పట్టాభిషేకం చెయ్యకూడదు అని ఎక్కడా నియమం లేదు కదా. ఆత్మాహి దారాహ సర్వేషాం దార సంగ్రహవర్తినాం ఆత్మేయమితి రామస్య పాలయిష్యతి మేదినీం. లోకంలో గృహస్థులైన వారందరికీ కూడా వాళ్ళ వాళ్ళకి వాళ్ళ పత్ని ఆత్మతో సమానం. మిగిలిన ఇంద్రియములన్నీ బాగుండొచ్చు, గుండె బాగుండొచ్చు, ఊపిరి బాగుండొచ్చు, ఊపిరితిత్తులు బాగుండొచ్చు, కళ్ళు బాగుండొచ్చు, ప్రాణమే లేదు, ఏమిటి ఉపయోగం? అన్నీ బాగున్నా ప్రాణం లేకపోతే ఎట్లా బాగుండదో, అసలు ఉన్నాడన్న మాట అన్వయం అవదో. భార్య ఆత్మతో సమానం. ఆ ఆత్మ లేనప్పుడు ఉన్నాడు అన్న మాట అనడం ఎట్లా సాధ్యం కాదో, గృహస్థాశ్రమంలో ఉన్నవాడికి పత్ని కూడా ఆత్మతో సమానమైనది. కాబట్టి రాముని యొక్క ఆత్మ సీతమ్మ. కాబట్టి ఆత్మాహి దారాహ సర్వేషాం దార సంగ్రహవర్తినాం ఆత్మేయమితి రామస్య పాలయిష్యతి మేదినీం. కాబట్టి రాముడికి బదులు సీతమ్మకి పట్టాభిషేకం చేసేస్తాం. రాముడు అరణ్యవాసం చేసి వచ్చేస్తాడు, తర్వాత రాముడు రాజ్యం తీసుకుంటాడు. అంతేకాదు కైక, నువ్వేమనుకుంటున్నావో, అవసరమైతే నువ్వు మొండి పట్టుదల పడితే రాముడు అరణ్యవాసానికి వెళ్ళిపోతే మేమందరం కూడా వెళ్ళిపోతాం అరణ్యవాసానికి. అప్పుడు అడవి అయోధ్య అవుతుంది, ఇక్కడ ఏమీ ఉండవు. ఇంకా నీకు తెలియని విషయం ఒకటి చెప్తున్నాను, భరత శత్రుఘ్నులు కూడా ఈ విషయం తెలిస్తే అడవికే వచ్చేస్తారు తప్ప నిన్ను చూడ్డానికి కూడా ఇక్కడికి రారు. నువ్వు ఏ కొడుకు కోసం వెంపర్లాడుతున్నావో ఆ కొడుకు నిన్ను చూడడు. పాడుపడిన భూమి మీద చెట్లు ఒక్కటే మిగులుతాయి, వాటిని నువ్వు ఒక్కదానివే పరిపాలించుకో. ఎందుకంటే భరతుడు కూడా ఉండదు. రాముడు ఉన్నది రాజ్యం, రాముడు లేనిది అడవి అవుతుంది. నా మాట నమ్ము. నహ్యదత్తాం మహీం పిత్ర భరత శాస్తుమర్హతి తైవా పుత్రవద్వస్తుం యదిజాతో మహీపతేః.
నేను జరగబోయే విషయాన్ని చెప్తున్నాను కైక, బాగా అర్థం చేసుకో. బ్రహ్మర్షి చెప్తున్నాడు అంటే కైకమ్మ కొద్దిగా ఆలోచించి ఉండి ఉన్నా తన పట్టుదల సడలించినా ఇంకొకలా ఉండి ఉండేది కథ. ఆమె చేసిన పనికి జరగబోయే పరిణామం ఎలా ఉంటుందో వశిష్ఠుడు చెప్తున్నాడు. నహ్య దత్తాం మహీం పిత్రా భరతః శాస్తుమర్హతి. దశరథుడికే పుట్టినటువంటి వాడైన భరతుడు, దశరథుడు తనంత తాను మనస్ఫూర్తిగా ప్రేమగా ఈ రాజ్యాన్ని నాకు ఇవ్వలేదు అని తెలుసుకున్న భరతుడు ఒక్కనాటికి ఈ రాజ్యాన్ని భవిష్యత్తులో తీసుకోవడానికి ఇష్టపడడు. నువ్వింత కష్టపడి వరం అడిగావే, భరతుడు రాజు కావాలని కోరుకుంటున్నావే, ఆ భరతుడు నువ్వింత కష్టపడి తీసుకున్న సామ్రాజ్యాన్ని తిరిగి వచ్చిన తరువాత తీసుకోవడానికి ఇష్టపడ్డాడు. జరిగేది ఏం జరుగుతుంది అంటే ధర్మం కోసం కట్టుబడి రాముడు అరణ్యవాసానికి వెళ్ళిపోతాడు. ఇప్పుడు తిరిగి వస్తాడు కదూ. తిరిగి వచ్చిన తరువాత మొదటి విషయం ఏమిటి అంటే నిన్ నీ నీవు కష్టపడి సంపాదించిన రాజ్యాన్ని తీసుకోవడానికి అంగీకరించడు. రెండవ ఫలితం ఏమిటో తెలుసా? అసలు నిన్ను తల్లిగా చూడడానికి ఇష్టపడడు. దానివలన నీకు అటు భర్త చేజారిపోతాడు, ఇటు కొడుకు నిన్ను తల్లిగా చూడడానికి కూడా ఇష్టపడడు. అంతకన్నా దారుణమైన స్థితి లోకంలో ఇంకొకటి ఉండదు. తల్లి పేరు చెప్పేటప్పటికి ఏ బిడ్డకైనా అంత ప్రేమ ఉంటుంది. అటువంటిది భరతుడు నీలాంటి తల్లి లభించడం నా దురదృష్టం, లేకపోతే నువ్వు తల్లివే కాకపోతే నిన్ను చంపేసి ఉండేవాడిని అంటాడు. అంత మాట భరతుడు అన్న తర్వాత నువ్వు ఉన్నా ఒకటే, ఉండకపోయినా ఒకటే. నువ్వు పడుతున్న కష్టం, నువ్వు ఇంత మూర్ఖత్వానికి పోయి ఇంత తెంపరితనంతో నువ్వు సాధిస్తాననుకున్నది చివరికి నీకు ఏ స్థితిని కల్పిస్తుందో ఆలోచించు. నేను చెప్పిన మాటలు జరుగుతాయి సరికదా. నువ్వు అనుకుంటున్నావు పుత్రుడికి రాజ్యాన్ని సంపాదించి పెడుతున్నానని నువ్వు అనుకుంటున్నావు, కానీ పుత్రుడికి నువ్వు గొప్ప అపకారం చేస్తున్నావు. భరతుడు తనంత తానుగా సౌశీల్యవంతుడు, ధర్మాత్ముడు, మృదువైనటువంటి మనసున్నవాడు, అన్నగారి యందు ఎనలేని భక్తి ప్రపత్తులున్నవాడు. అటువంటి భరతుడికి నింద తీసుకొస్తున్నావు. భరతుడు రాముడి రాజ్యానికి ఆశపడ్డాడు అని. ఇది ఇక్కడతో పోదు. రేపు రాముడు అరణ్యవాసానికి వెళ్ళిపోయిన తర్వాత రాముడి రాజ్యాన్ని భరతుడు కోరుకున్నాడు అని అంటారు. బాబోయ్, నాకు అసలు తెలియనే తెలియదు, నేను అట్లా కోరుకోలేదు, నేను ఇక్కడ లేనే లేను, మా అమ్మ కోరుకుంది, నేను రాజ్యం పుచ్చుకోలేదు, నాకు వద్దన్నాను అని చెప్పి తనని తాను నిర్దోషిగా నిరూపించుకోవడానికి భరతుడు పడరాని పాట్లు పడి ప్రతి వాడి దగ్గర చెప్పుకోవలసి ఉంటుంది, నేను కోరుకోలేదు ఈ రాజ్యం అని.
నీ కొడుక్కి అప్రతిష్ట తీసుకొస్తావు, అపకీర్తి తీసుకొస్తావు, కాబట్టి వద్దు. రాముడు వెళ్ళిపోతుంటే నువ్వు చూడు, పశువులు కానీ మృగాలు కానీ చెట్లు కూడా రాముడి వైపే చూస్తూ బాధపడతాయి. రాముడంటే కేవలము మనుష్యుల ప్రీతిని సంపాదించినవాడు కాదు, తన ధర్మానుష్ఠానము చేత సకల భూతముల యొక్క ప్రీతిని సంపాదించుకున్నవాడు. అటువంటి వాడి పట్ల నువ్వు ఇట్లా అమర్యాదగా ప్రవర్తించడం తగదు అని చెప్పినప్పటికీ కూడా కైకమ్మ తన మనసు మార్చుకోవడానికి ఇష్టపడలేదు. దశరథుడు గురువుగారు ఏది చెప్పారో అది సత్యం, కాబట్టి నేను సీతమ్మని అరణ్యవాసానికి పంపుతానని మాట ఇవ్వలేదు. కాబట్టి సీతమ్మ అరణ్యవాసం చేసిన పద్నాలుగు సంవత్సరములు కట్టుకోవడానికి కావలసిన పట్టుపుట్టములు, ధరించడానికి కావలసిన సకలాభరణములు కూడా కావళ్ళకెత్తి ఆవిడితో పాటు అరణ్యవాసానికి పంపించండి అని కోశాధిపతిని ఆజ్ఞాపించి అవన్నీ కూడా వెళ్ళేటట్టుగా.